Welcome to my channel Pallavi Digital Arts. Bhagavadgita శ్లోకములు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వకర్మణి. భావం: మనిషికి కర్మ చేయుటములోనే హక్కు ఉంది, కానీ కర్మఫలంపై హక్కు లేదు. కర్మ ఫలానికే కారణమని అనుకోవద్దు. ఫలం ఆశించకూడదు. కర్మ చేయకుండా ఉండడంలో కూడా ఆసక్తి చూపవద్దు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భావం: హే భారత, ఎప్పుడైతే ధర్మం క్షీణించునో, అధర్మం పెరుగునో, అప్పుడు నేను స్వయంగా అవతరిస్తాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భావం: సాధువులను రక్షించడానికి, దుష్టులను నాశనం చేయడానికి, ధర్మాన్ని స్థాపించడానికి నేను యుగయుగానికి అవతరిస్తాను. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతరప్రాప్తిర్ధీరస్తత్ర న ముహ్యతి. భావం: ఎలాగైతే ఈ శరీరంలోకి బాల్యం, యౌవనం, వృద్ధాప్యం వస్తాయో, అలానే ఆత్మ మరొక శరీరాన్ని పొందుతుంది. దీనిని జ్ఞానవంతుడు చూసి మోహపడడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. భావం: అన్ని ధర్మాలను విడిచి నన్ను మాత్రమే శరణు పొందు. నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తి కలిగిస్తాను. ఎటువంటి భయం అవసరం లేదు.
Thank you so much for watching. Please like, share and subscribe.